సో ఈరోజు మనము చూడండి సిట్రస్ మెటీరియల్లో ప్రోటోకాల్ వన్ ప్రోటోకాల్ వన్ గురించి చెప్పుకోవడం జరుగుతుంది. ఇందులో మనకు చీని బత్తాయి నిమ్మకు సంబంధించి మొక్క ఎంపిక విధానము. మీరు నిమ్మ బత్తాయి మొక్క ఎంపిక చేసుకున్నారో నర్సరీలోకి వెళ్ళి, ఆ నర్సరీలోకి వెళ్ళిన తరువాత మొక్కలలో ఇప్పుడు నేను చెప్పే వ్యాధి లక్షణాలు ఉండకూడదు. అంటు మొక్కకు గజ్జి తెగుల లక్షణాలు ఉండకూడదు. దీన్ని సిట్రస్ క్యాంకర్ అంటాము. ఎన్నిక చేసుకునే నిమ్మ అంటు కానీ చీని అంటు కానీ బంక అనేది రాకూడదు. కొమ్మలకు మధ్యలో బంక వస్తూ ఉంటుంది అక్కడక్కడ. ఆ విధంగా బంక వస్తే బంక తెగుల లక్షణాలు ఉన్నట్లు. కొన్ని నర్సరీలలో అక్కడక్కడ అంటు మొక్కల పైన బొగ్గు పొడి చల్లినట్లు ఉంటుంది. ఆ విధంగా బొగ్గు పొడి చల్లినట్లు ఉండకూడదు. ఇక్కడ చూడండి, మనకు లేత పసుపు వర్ణంలో ఉండకూడదు. అంటే క్లోరోఫిల్ అంతా వెళ్ళిపోయి చూడడానికి అందవిహీనంగా ఉంటాయి, పసుపు వర్ణంలో కనిపిస్తుంది. దీన్ని పల్లాకు అంటారు, క్లోరోసిస్ అంటారు. ఓకే, ఇటువంటి లక్షణాలు ఉండకూడదు. ఇక్కడ చూడండి, మీరు ఎన్నిక చేసుకునే అంటు మొక్క ఎటువంటి గాయాలు అవ్వకూడదు. Yes is very very important. చూడండి, ఇది వెరీ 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 ఇంపార్టెంట్. ఎవరైతే అంటు మొక్క ఎన్నుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా తెల్లవేరు వ్యవస్థ, పీచు వేరు ఎక్కువగా ఉండేదాన్ని ఎన్నుకోవాలి. అంటు మొక్కకు చూడండి, ఎన్నుకునే అంటు మొక్క చూడడానికి అందవిహీనంగా ఉండకూడదు. ఇక్కడ చూడండి, ఆకులన్నీ రాలిపోవడము, నేల చూపు చూడడము, డల్ ప్లాంట్ కెనోపి, ఆ విధంగా ఉండకూడదు. అంటు మొక్కకి పూత విపరీతంగా ఉండకూడదు, హెవీ ఫ్లవర్ ఉండకూడదు. మీరు నర్సరీలోకి వెళ్ళారు, మొక్క చూశారు, అంటు మొక్క, దానికి అప్పుడే పూత ఉండకూడదు. ఇక్కడ చూడండి, పీచు వేరు లేని అంటు మొక్క. కొన్ని నర్సరీలలో మనము ఏదైతే మన తోటకు తీసుకొని వచ్చిన తర్వాత మొక్క నాటుతాము, మొక్క నాటిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్స్లోనే ఆ మొక్క పీకేస్తే ఈ విధంగా తెల్లవేరు వ్యవస్థ ఏముండదు, ఉత్త పుల్లలు ఉంటాయి. అటువంటివి సెలెక్ట్ చేసుకోకూడదు. జూన్ నుంచి ఆగస్టు వరకు, June to August monsoon season అంటాము. ఎప్పుడైతే తొలకరి పడుతుందో అప్పుడు మనము మొక్కలు తెచ్చి నాటుకోవచ్చు. మనము మొక్కలు నాటుకునే సమయానికి ఆ నర్సరీ యొక్క హిస్టరీని మనం తెలుసుకోవాలి. ఆ నర్సరీ అనేది ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎప్పటి నుంచి ఉంది, ఎవరు నర్సరీని మెయింటైన్ చేస్తున్నారు, ఓకే, వాళ్ళ చిన్న బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఏంటి, అవన్నీ ఖచ్చితంగా తెలుసుకునే మొక్కలు తీసుకోవాలి. Then next.